Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో దొండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది. పక్కాగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది పచ్చడి టేస్ట్ అనేది. ముందుగా ఈ పచ్చడి కోసం ఒక కళాయి తీసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 20 వరకు పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిరపకాయలను దూరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దూరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు దొండకాయ ముక్కలను ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలు, కొంచెం చింతపండు, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం ఇలా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దొండకాయలు అలాగే టమాటాలని మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ దొండకాయలు టమాటాలు అనేవి చక్కగా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రోట్లో ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని, ఇవి వేయించుకున్న పల్లీలన్నీ పొట్టు తీసుకొని వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మీ పచ్చడిని మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. మిక్సీలో కంటే రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చిమిరపకాయలు దంచుకున్న తర్వాత ఇందులోనే ఒక 8 లేదా 9 వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు దంచుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలను కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకున్న పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఇలా దొండకాయలను మెత్తగా, అంటే మరీ మెత్తగా కాదండి, కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కను వేసుకొని రోట్లో మెత్తగా దంచుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వేసుకోవడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకోవాలి. పోపు వేసుకోకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది, పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక కళాయి తీసుకుని అందులో ఆయిల్, అలాగే పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని పోపు వేగిపోయిన తర్వాత ఇందులో మనం దంచి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా, దొండకాయ పచ్చడిని వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. నన్ను నమ్మి ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.